సార్, మీ మన గ్రామంలో మీరు చూడడం జరిగింది టెంపుల్స్ కానీ, నిజంగా అన్ని చేసినా కానీ ఖచ్చితంగా అసలు ఎంత చేసినా ఖచ్చితంగా విద్య వైద్యం అనేది మెయిన్ ఇంపార్టెంట్. సో ఫస్ట్ వాటికి మీరు ప్రియారిటీ ఇవ్వడం జరిగింది. సో నిజంగా స్కూల్ పాఠశాల చూస్తే నాకు చాలా అంటే ఇప్పుడు ప్రభుత్వ పాఠశాల చాలా మరుగున పడిపోయినాయి. సో అలాంటి ప్రభుత్వ పాఠశాల చాలా చక్కగా ఉంది, మన ప్రాథమిక కేంద్రం చాలా బాగుంది, మిగతా కమ్యూనిటీ హాల్ కట్టడం, టెంపుల్స్ ఇవన్నీ ఎక్కడ టచ్ చేసినా ప్రతి ఒక్క వాడకి సీసీ రోడ్డు, ఎక్కడ లైట్స్ వెలుగుతున్నాయి. సో నిజంగా ఇంత సేవ చేయాలని అసలు మీకు ఎలా వచ్చింది, ఎవరు స్ఫూర్తి మీకు?
నాకు మరి రెండు టర్మ్లో ఇక్కడ బుడ్డి గారు ఆయన దొరగారు ఉండవు. ఫస్ట్ ఆయన సహకారంతో నేను రాజకీయ కందిమల్లి వెంకట సత్యనారాయణ బుడ్డి గారు ఉండు.
ఏం పేరు సార్? ఓకే
రెండు రోజులు గెలుపు ఆయన ఉండాడు దొరగారని. ఫస్ట్ రాజకీయంలోకి ప్రధానంగా నడిపించింది ఆయన మమ్మల్ని. ఆయన తర్వాత ఇక రెండు పీరియడ్లకి ఆయన లేడేకమ్మా. ఈ రెండు పీరియడ్లు మనం వదిలేసిండు ఆయన, నువ్వే చేసుకోమని. అంతే బ్యాక్గ్రౌండ్ ఆయన ఉండవు. ఈ తర్వాత చిన్నగా అంచెలంచెలు మనం ఎదిగాం రాజకీయంలోకి. ఇక మనం చేసుకుంటే వెళ్తా ఉన్నాం. ఇక అదే అది మాకు ఊరు సపోర్ట్ మంచిగా ఉంది, మా బ్రదర్స్ సపోర్ట్ ఎంత ఉంది, అందరూ మా సొంతోళ్ళు అన్నట్టు.
ఓకే
ఊరు గ్రామంలో మొత్తం ప్రతి వాళ్ళు నా సొంతోళ్ళు అన్నట్టమ్మా.
అంతే.
అంతే, ఇక అట్లా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం.
సో మరి పొలిటికల్ గా ఇంకా ఎవరైనా ఉన్నారా సార్ మనకు?
సరే అమ్మా, ఫస్ట్ ఇప్పుడు మేము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నామ్మా. సండ్ర వెంకటయ్య గారు ఇప్పుడు
నేను అడిగాను సార్, ఇక్కడ మీరు పార్టీకి వాల్యూ ఇస్తారా పర్సన్ కి వాల్యూ ఇస్తారని ఇక్కడ పర్సన్స్ కూడా అడగడం జరిగింది. సో మాకు ఏ పార్టీలు కాదు ముఖ్యం, మాకు పర్సనే ముఖ్యం. సో మాకు సార్ ఎటుంటే మేము అంటే సార్ అభివృద్ధి లక్ష్యం, అభివృద్ధి మేరకు ఎటు వెళ్ళినా మేము సార్కి చాలా యూత్ మాత్రం చాలా అంటే చాలా సార్కి మేము వెనక ఉండి నడిపిస్తాం. సో మాకు బలం సారే అనేసి చెప్తున్నారు. సో అంత గొప్పగా చెప్తున్నారు అన్నట్టు. అభివృద్ధి పరంగా చాలా ఇంకా మా చాలా చేశారు సార్ ఈ గ్రామానికి. సో నెక్స్ట్ సర్పంచ్ అయ్యాక ఇంకా ఏమున్నాయి సార్ మనం చేయాల్సి చేయాల్సి?
శుద్ధం జనాల అవసరాలకు ముందట తెలిస్తే ఏ అవసరం ఉందో దాన్ని దాన్ని
అదే ఏ అవసరం ఉన్నా టక్కున ఇచ్చేస్తారు అంతే.
అవన్నీ మనం ఏం చేయాలని పెట్టుకుంటాం మన నోటీసులో. అక్కడ మనకి ఏది లైన్లో ఉండి చూస్తాం, అప్పుడు దాన్ని అభివృద్ధిలోకి వెళ్ళిపోతాం. అది మనకి అన్ని ఒకసారి రావు కదా, అది ముందు ఏది వస్తుందో ఏదానికి వస్తుందో తెలియదు తెలియదు.
ఓకే
కాకపోతే చేయడానికి అన్నిటికీ ప్రయత్నం చేస్తాం అమ్మా. అదే
సూపర్ సార్. మరి మీకు ఎన్ని పనులు చేసినా నిజంగా ఎవరైనా కొన్ని డబ్బులు ఇంట్లో ఒక లక్ష రెండు లక్షలు పోతేనే ఇంట్లో మీకు అంటే జెంట్స్ కా ఒపీనియన్ లేకున్నా పెయిన్ అనేది ఖచ్చితంగా లేడీస్కి ఉంటది. సో మరి ఇన్ని దాన ధర్మాలు చేయడం, ఇన్ని ఫ్రీగా చేయడం సర్వీసు, సో ఆల్రెడీ డెబ్బై లక్షల బిల్లు కూడా మీరు సొంతంగా కట్టుకో పెట్టుకోవడం జరిగింది, రాకున్నా మీరే సొంతంగా పెట్టుకోవడం జరిగింది అంటారు. సో మరి ఈ విషయాలలో మన మేడం గారి సపోర్ట్ ఎట్లా ఉంటది? ఎందుకు అవన్నీ అంటదా లేకపోతే చేద్దామని?
అసలు గురించే పట్టించుకోదమ్మా అసలు. మనం ఏది పోతుంటే మనకి వెనక అన్నదండలు ఉంటది, ఫుల్ సహకారం మనకి. ఇంట్లో సహకారం ఉంటే కదా మనం ఎక్కడికైనా వెళ్ళేది ముందు. దానికి అసలు ఏం అసలు వాటి గురించి ఫైనాన్స్ మ్యాటర్ గురించి అసలు నాతో సంప్రదించదు. నేను చేస్తానంటే సరే అంటది, అంతేగాని అవి పెడతాను ఇవి పెడతాను అసలు ఆ క్వశ్చనే ఉండదు. ఎందుకంటే మనం ఏదైనా మంచి పనికి పెడతామనే ఆలోచనలోనే ఉంటారు. దాని గురించి అసలు నాకు మా మిసెస్కి హ్యాండ్స్ మాకు అది అంతకు మించి లేదమ్మా. ఇక అది అసలు ఫుల్ సహకారం ఇప్పుడు పోయినా ఇక నేను పోయి నైట్ తొమ్మిదింటికి వస్తున్నా పదింటికి వస్తున్నా వచ్చినా కూడా కొంచెం పెందలాడని పెందలాడని అంటామే కానీ ఇక ఏంటి అది ఇది అనే క్వశ్చన్ కూడా లేదమ్మా.
ఇంకా మీకు వెన్నంటే ఎప్పుడు ఏది? ఓకే. నిజంగా చూస్తే తెలుసు ఇంత కూల్ గా, ఇంత నిజంగా గాడ్ గిఫ్ట్ మీరిద్దరు. అందుకనే దేవుడు మంచి జోడి కలిపేసింది మిమ్మల్ని, పేర్లతో సహా మనుషుల వ్యక్తిత్వం కూడా అలా కలిసిపోయింది.
ఉమ్. గట్టిగా ఉండాలమ్మా జీవితం.
అది
అంతే.
అంతే,
మీరు చెప్పండి మరి సార్ గురించి రెండు విషయాలు.
నేనేం చెప్పలేను.
ఎందుకు చెప్పండి కొంచెం మా ప్రేక్షకులకు మీ నోట చెప్పండి.
బాబు చెప్తారులే.
మీరు కూడా చెప్పండి, పిలిపిస్తాను సార్ని కూడా.
చెప్పలేనులే.
సో మీకు సపోర్టుగా ప్రతి విషయంలో మాకు అండ దండ ప్రతి విషయానికి మాకు సారు చాలా అంటే చాలా సహకారం చేశారు అనేసి మాకు చెప్పడం జరిగింది సార్. సో భార్గవ్ శర్మ సార్ గారు చెప్పడం జరిగింది. సో మరి మీ విషయాలు కొన్ని ఆ సార్ ద్వారా కూడా తెలుసుకుంటాం.
తెలుసుకోండి.
సార్ భార్గవ్ సార్ గారు రండి. నమస్కారం భార్గవ్ శర్మ సార్ గారు.
నమస్కారం.
మీ మీ ఫేస్ లో ఆనందం చాలా చాలా అంచెలు అంచెలుగా కనిపిస్తుంది. సో మీ ఆనందానికి గల కారణం ఏంటి సార్?
ఆల్వేస్ పాజిటివ్నెస్, పాజిటివ్నెస్ అంత బీ పాజిటివ్.
అంతే అంతే.
ఏం జరిగినా అంతా మన మంచిగా, ఆల్ is well అనే సూత్రాన్ని నమ్ముతూ ఉంటాను అనమాట.
ఓకే,
దాని ప్రకారం ముందుకు పోతుంది.
సూపర్ సార్, నిజంగా మరి చాలా సపోర్ట్గా ఉంటారంట. సో మరి సార్ గారు మేడం గారి గురించి మీ మాటల్లో కొన్ని విషయాలు మాకు చెప్పండి.
చిన్నప్పటి నుంచి గోవిందరావు గారు అనే పేరు కంటే కూడా స్వామి అనే పదం మాకు బాగా నోటెడ్ అనమాట. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మా ఊర్లో అయ్యప్ప స్వామి మాల ఎక్కువ తీసుకుంటూ ఉండేవాడు. ఇదే ఇంట్లో దగ్గర దగ్గర పదిహేను పదహారు సంవత్సరాలు పీఠం, ఊరు మొత్తం ఇదే ఇంట్లో పీఠం పెట్టుకొని పూజ చేసుకుంటూ ఉండేవాడు అనమాట. అట్లా ఏంటంటే గోవిందరావు అనే పేరు కూడాను స్వామి అనే పదం మాకు అలవాటు అనమాట.
ఓకే.
అట్లా అందరిని పిలుచుకునే పేరు అదే స్వామి, అంతే. ఇంకా స్వామి పిలిచారు, స్వామి వస్తున్నారు, స్వామి వస్తున్నారు, ఇదే ఇదే అనమాట. ఇంకా ఎందుకంటే ఆ దైవికంగా ఆయన ఎక్కువ అటాచ్మెంట్ ఉన్నారు అనమాట. అంటే ఆయన చిన్నప్పుడు పడ్డ స్ట్రగుల్స్ కానివ్వండి, పెరుగుతున్న పరిస్థితుల్లో ఎదురైనటువంటి అడ్డంకులు కానివ్వండి, ఏదున్నా దైవ బలంతో నెట్టుకొస్తూ ఉన్నారు అన్నమాట ఇంతకాలం. అదే ప్రకారంగా మాకు తెలిసిన దగ్గర నుంచి రామాలయంలో ఉత్సవాలు కానివ్వండి, వినాయక చవితి కానివ్వండి, ఇట్లా ఏదైనా కూడా దేవాలయ పరంగా ముందుండి మమ్మల్ని అందరూ కూడా నడిపిస్తూ ముందుకు తీసుకుపోయారు అనమాట. ఎలా అంటే ఇది చెప్తే అతిశయోక్తిగా ఉంటుంది. ఆయన ప్రతిరోజు నిత్య కార్యాచరణ ఎలా మొదలవుతుందంటే లేచిన దగ్గర నుంచి స్నానం చేయటం, పూలు కోసుకోవడం, ముందు రామాలయానికి, ఆ తదుపరి శివాలయానికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకెక్కడికైనా ప్రతిరోజు అదే పని అనమాట.
ప్రతిరోజు ఇప్పటికి స్టిల్ now sir.
Still ఈ రోజుకి ఎలా అంటే ఇంకోటి చెప్పాలంటే జనాలు అంటూ వస్తే దేవాలయం దగ్గరికి వెళ్ళాం కదా, ఆయన ఏంటంటే అంటొచ్చినా కూడా గుడి ముందుకెళ్ళి అలా తిరిగి వస్తారు అనమాట. అంటే ఇంకా ఏ పని చేసినా గుడికి వెళ్ళకుండా ప్రారంభం చేయరనమాట. అంటే స్టిల్ ఆ సిచ్యువేషన్ ఉన్నా కూడా దైవాన్ని ఎప్పుడు వదిలిపెట్టలేదు ఆయన. మాకందరం కూడా అందరూ కూడా ఆదర్శంగా ఉన్నారనమాట. అంటే మీరు ఏ పైనా చేసుకోండి, దేవుణ్ణి వదిలిపెట్టొద్దు అనే ఒక ప్రిన్సిపల్ని మాకందరికీ నేర్పించారు అనమాట. చిన్నప్పటి నుంచి ఆయన చూస్తూ పెరిగామన్నమాట. అట్లనే అట్లా మూవ్ అవుతూ ఉన్నాం అనమాట.
చిన్నప్పటి నుంచి సార్ని చూస్తూ పెరిగిన ఎదురుగానే సార్ వాళ్ళు మీకు. సో ఏ ఒక్కసారన్నా అంటే మీకు నియర్లీ ఇన్ని సంవత్సరాల పీరియడ్ లో సార్ మీద ఏ ఒక్కసారి కూడా చిన్న విషయం వల్ల కొంచెం అన్నా కోపం రాలేదా?
కోపం వచ్చే పని ఆయన చేసినట్టు నాకైతే గుర్తులేదండి. ఆ ఎందుకంటే ఏదన్నా అక్కడ నచ్చపోతే అక్కడ దూరంగా వెళ్ళిపోతారు తప్పితే వాదన పెట్టుకోవడం, ఒకళ్ళ మీద కంప్లైంట్ చేయడం, లేదా మేము ఎవరైనా కంప్లైంట్ చేస్తుంటే మనకి ఎందుకు నాన్న అనే మాట తప్పితే ఆ వాళ్ళ మీద ఏం వినడం కానీ లేకపోతే ఇంకొకటి గురించి నెగిటివ్గా మాట్లాడడం అయితే మేము ఇంతవరకు చూడలేదు. సో కోపం వచ్చే అవకాశం లేదు. ఇన్కేస్ ఆ సిచ్యువేషన్ వస్తే అక్కడ నుంచి వెళ్ళిపోతుంది.
అంతే.
అదే నేర్పించారు మాకు, అంతే తప్ప దాని గురించి డిస్కస్ చేయొద్దు, ప్రొలాంగ్ చేయొద్దు, నచ్చలేదు మనం దూరంగా వెళ్ళిపోతాం, వాళ్ళ గురించి మనకెందుకు, దేవుడే చూసుకుంటాడు అనే సిద్ధాంతాన్ని ఆయన నమ్మారు, అదే పాటిస్తున్నాం అనమాట.
మరి ఇప్పుడు ఈ ప్రచారంలో భాగంగా చాలా తక్కువ సమయంలో సార్కి ఏ విధంగా మీ సహకారం, మీ ప్రణాళికలని సిద్ధం చేసుకున్నారు?
ప్రణాళిక అంటూ ఏం లేదండి. లాస్ట్ ట్వంటీ ఇయర్స్గా ఆయన రాజకీయంలో ఉన్నారు. రాజకీయం అనేది ఏంటంటే ఇక పార్టీలు ఉన్నాయి, సింబల్స్ ఉన్నాయి కాబట్టి రాజకీయం ఉంటాయి కాబట్టి ఆయన ఎప్పుడు కూడా రాజకీయం చేయలేదు గ్రామంలో, ఎప్పుడు కూడా వర్గాలను ప్రోత్సహించలేదు, వర్గాలను ప్రోత్సహించలేదు, ఎవరి మీద గొడవలు పెట్టలేదు, లేదా వర్గాలు ప్రోత్సహించి వీళ్ళ మీద కూడా కేసులు పెట్టి వాళ్ళ మీద ఇబ్బంది పెట్టి లేదా వాళ్ళని కాపాడి వీళ్ళని ఇబ్బంది పెట్టే మనస్తత్వం ఆయన కాదు. ఆయన సేపటికి ఏంటంటే ఆయన వి మంజర్ తాపీ యూనియన్కి ప్రెసిడెంట్, ఆయన కింద టూ హండ్రెడ్ పీపుల్ వర్క్ చేస్తారు ప్రతిరోజు కూడా. ఏంటంటే వెళ్తారు, పొద్దున్నే చూసుకుంటారు, వెళ్తారు, సాయంత్రం ఊళ్ళోకి వస్తారు, ఏమన్నా పనులు ఉన్నాయా, లేదు బంజారా వెళ్ళి స్వామి నాకు ఇది పని పని ఉంది అక్కడ రండి అమ్మ అని చెప్తారు. ఆయన చేతిలో ఉన్నంత చేసుకుంటూ వచ్చారు తప్పితే ఏ రోజు కుదరదు అనే మాట లేదు. ఆర్థికంగా అండగా ఉన్నారు. ఏంటంటే ఆయనకి ఇంకో విషయం ఏంటంటే ఈ రోజున ఈ యొక్క ఈవెంట్ అనేది క్రియేట్ చేయడం కూడా ఆయనకి ఇష్టం లేదు. ఎందుకంటే మీరు చూసే ఉంటారు ఊళ్ళో ఎక్కడ ఫ్లెక్స్ కానీ ఫొటోస్ కానీ
ఒక్క ఫ్లెక్స్ లేదు, అసలు ప్రచారం అయితే అసలు లేదు.
ఏం ఉండదు అనమాట. ఏదో ఇక తప్పక దీన్ని చేయడం తప్పితే అసలు అనేది లేదండి. ఎందుకంటే ఒకవేళ అదే ఉండాల్సి వస్తే ఇన్ని రోజులు ఈ కన్స్ట్రక్షన్ జరిగినప్పుడు ఏదో ఒక కన్స్ట్రక్షన్ ఫోటో అనేది ఉండేది. మాకు కనీసం మెమొరీస్ గా కూడా ఈ యొక్క కన్స్ట్రక్షన్ దగ్గర కానివ్వండి, సీసీ రోడ్ల దగ్గర కానివ్వండి, ఫోటో కాదు, చిన్న బయట కాదు, ఏం లేదనమాట. ఎందుకంటే మాకు ఎప్పుడు అంత అవసరం రాలేదు.
ఆయన ఏంటంటే మన మనం మనం చేసుకుందాం, మనకి మన ఊరికే కదా, మనమేమి మన జేబులో డబ్బులు పెట్టట్లేదు, లేదా ఎవరు మనకి దానం చేయట్లేదు, మనం ఎందుకు ఫోటోలు తీసుకొని మనం ఎందుకు పబ్లిసిటీ చేసుకోవాలనే ఆలోచన ఆయనదనమాట.
అబ్బా, చేసినా కూడా చెప్పుకోకుండా
అట్లనే ఆ అలానే వచ్చిందనమాట. అదే మాకు ఇదే అనమాట. రెండు వేల పద్నాలుగులో శివాలయం ప్రతిష్ఠ అనేది అయింది. అక్కడ ఏంటంటే వాళ్ళ పూర్వీకులు అంటే స్థలం వాళ్ళదే భూమి, అక్కడ నాగళ్ళు ఒకప్పుడు, ఇప్పుడు ట్రాక్టర్లు కానీ ఒకప్పుడు నాగళ్ళు, అక్కడ పురాతన విగ్రహాలు బయటపడ్డాయి. వాళ్ళ అన్నదమ్ములు ముగ్గురు అన్నదమ్ములు వాళ్ళు ఏంటంటే ఆ స్థలం ఏదైతే ఉందో అది పంచుకోకుండా అలా ఉంచేశారనమాట. ఇంకా దేవుడి గురించి చేద్దామని. కాలక్రమేణా ఆయన డెవలప్ అవుతున్న కొద్దీ ఆ దేవాలయం డెవలప్ వస్తూ వస్తుంది. ఫస్ట్ సెంటరింగ్ తెచ్చుకున్నప్పుడు వేరే ఆయన ఈయన కలిసి జాయింట్లో దాన్ని సెంటరింగ్ పోసి స్లాబ్ పోసి చిన్న నిర్మాణం చేపట్టారు.
ఓకే.
భవిష్యత్ కాలంలో అక్కడ శివుడి విగ్రహం పెడదామని ఒక తలంపుతో అక్కడ ప్లేస్ని సెలెక్ట్ చేయడం జరిగింది. శివుడి విగ్రహం కాస్త శివాలయం అయిపోయింది, నవగ్రహాలు అయిపోయినాయి, చండీశ్వరుడు, అమ్మవారు, గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వెలసి శ్రీ దుర్గా శివనాథ క్షేత్రంగా ఆ యొక్క క్షేత్రం ఈ రోజున మా మండలంలో చాలా ప్రసిద్ధిగా ఉందన్నమాట.
Wow, great sir.
అటువంటి మర్లగుంట అంటే ఒకప్పుడు అంటే రికగ్నైజ్ అవ్వడం చాలా కష్టంగా ఉండేది. ఈ రోజున మర్లగుంట అంటే శివాలయం ఉన్న ఊరు అని చెప్పేసి ఒక ఇదిగా ఉందన్నమాట. ఇంత చేసినా కూడా అందరినీ కలుపుకొనే పోయి మనస్తత్వం తప్పితే నేను చేస్తున్నానని చెప్పేసి ఉండదు. మా దేవాలయం పాంప్లెట్లో కానీ ఏదైనా దేవాలయ కమిటీ అని ఉంటుంది, దేవాలయ భక్త బృందం అని ఉంటుంది. కమిటీ అనే మాట ఎక్కడ రాదు, భక్తులు అంతే అంతే.
భక్తులు, దేవాలయ భక్తులు.
అంత డబ్బులు ఎంత చెప్పాలంటే ఆ రోజుల్లో కేవలం శివ విగ్రహంతో స్టార్ట్ చేసాం. జస్ట్ ఒక one lakh one point five ల్యాక్స్తో start చేసాం. అది పెరుగుతూ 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 almost twenty five to thirty ల్యాక్స్కి వెళ్ళిపోయింది అనమాట. అసలు ఏం అర్థం కాలేదు. అప్పుడు దీక్షలో ఉన్నారు ఆయన, కార్తీక మాసం ఆ అయ్యప్ప దీక్షలో ఉన్నారు.
ఓకే. ఓకే.
వెళ్ళొచ్చిన తర్వాత శివాలయం ప్రతిష్ట ఫిబ్రవరి పదిహేడు రెండు వేల పద్నాలుగు అయింది. స్టిల్ ఆ రోజు వరకు ఆయన చెప్పులు వేసుకోలేదు. కార్తీక మాసంలో దీక్ష వేసుకొని శబరిమల వెళ్ళి వచ్చారు. శివాలయం ప్రతిష్ట అయ్యే వరకు ఆయన చెప్పులు వేసుకోకుండా తిరిగారు దానికోసం, అంతే దీక్షగా తిరిగారు అనమాట.
అంటే అంటే చెప్పులు వేసుకోవద్దని ఏమన్నా
అంటే అది కంప్లీట్ అవ్వాలి, ఆ మనం దైవికంగా చేస్తున్నాం.
కంప్లీట్ అవ్వాలని ఆరు నెలలు దీక్ష చేసే దానికోసం.
అంటే ఇంతగానమా సార్ చెప్పులు లేకుండా
ఆ చెప్పులు ఏమన్నా కింద పండుకోవటం, దీక్ష లేక చేయటం అన్నమాట.
అయ్యప్ప దీక్షలు ఎలా ఉన్నారో అదే కంటిన్యూషన్ చేసుకుంటూ ప్రతిష్ట అయ్యే వరకు అలానే ఉన్నారనమాట.
అదే అన్నీ చేశాను అనమాట ఆరు నెలలు,
సిక్స్ మంత్సా?
Six months.
బాబా
ఆ సిక్స్ మంత్స్ లోనే మనం కూర్చొని వాళ్ళు ఏదనుకుంటే అది తెల్లారిపాటి అక్కడికి వచ్చేసేది మనకి. మన విగ్రహం ఎట్లా అనుకుంటే కాశీ నుంచి నేను తెత్తనా ఒక ఆయన ఫోన్ చేసిండు, కాశీ నుంచి తెప్పించేది శివలింగం.
ఆ శివుడు కూడా
అట్లా అదే విధంగా అసలు కూర్చొని రేపు ఆ పని చేయాలంటే తెల్లారిపోతున్న దాని డబ్బులు ఇచ్చి వచ్చి ఇచ్చిపోయేవాళ్ళు. అసలు ఐదు ఐదు రోజులు కూడా ఐదు రోజులు ప్రేష్ చేయించా, పద్దెనిమిది నాలుగు దిక్కులు అయ్యగారులు తెప్పించి వాళ్ళకి ఆ రోజులలోనే నాలుగు లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళకి పదిహేను వేల మందికి అన్నదానం, ఒక పదిహేను వేల మందికి అన్నదానం.
పదిహేను వేల మందికి
ఒక్క ఆయనే ఒక ముప్పై క్వింటాల రైస్ పంపించిండు.
అబ్బా.
అసలు ఎవరు ఏం చేశారో నాకే తెలియదు. అయ్యమ్మా ఇంకా నేను చేసినా అనిపిస్తుంది నాకు అట్లా. అంటే ఆయన కూర్చొని చేయించుకున్నది, శివుడే అక్కడ కూర్చొని చేయించుకున్న పనులన్నీ.
కానీ మీరు మాత్రం ఒక్క నేనే
అసలు దొరకడం లేదు, ఏమీ లేదు. అసలు మనం ఏం తయారు చేస్తున్నామో చేసుకుంటూ వెళ్ళిపోవటమే కానీ అసలు ఆయన భగవంతుడు సత్యంగా చేయించుకుంటు ఆయన అక్కడ. ఆ అసలు ఒక శివాలయం కడతారనుకోలేదు, చేద్దాం అనుకోలేదు, ఆయనే చేయించుకోండు. మనం పెట్టుకున్నాను నన్ను, నువ్వైతే చేస్తావని పెట్టుకున్నాను.
సో ఈ నాగలి దున్నే క్రమం ఎవరు దున్నుతుంటే బయట పడేస్తారు విగ్రహాలు?
మా మన్నయ్య వాళ్ళే, మన్నయ్య వాళ్ళు దున్నుతుంటే బయటపడితే అది దేవాళ్ళు అని అక్కడ పెట్టేసాము. ఓళ్ళది ఊరమ్మ, అది తెలగారం అని.
అది అసలు తెలగవరం గ్రామం, అది
అది పాడు పడిపోయింది అప్పుడు. ఇదివరకు గత్తర్లు ఇవన్నీ కదా, అది పాడు పడిపోయిన తర్వాత ఊరంతా తిరిగి ఇక్కడ కట్టుకున్నారు. అప్పుడు మర్లకుంట పెట్టుకున్నారు. ఇప్పుడు మా గ్రామ పంచాయతీ మర్లకుంట కాదు, తెలగారమే.
తెలంగాణ అదే బోర్డు కనిపించింది, తెలంగాణ అని
ఆ తెలగారము.
తెలగవరం కేడబ్ల్యూ
ఉన్నది. మరల
ఆ అది అప్పుడు పాత దేవాలయాలు మళ్ళీ లైన్లోకి వచ్చింది అనమాట. మాది దాని శంకుస్థాపన కూడా లేదు వద్దన్నారు పదోన్నతులు. పాత నిర్మాణమే అది లైన్లో ఉంది, పరిష్కారం లాగా మీరు ఓపెనింగే కానీ శంకుస్థాపన లేదు నా గుడికమ్మ.
పునఃప్రతిష్ఠ లాగా
ఓకే.
కాకతీయుల నాటి విగ్రహాలు స్టిల్ ఈ రోజుకి అక్కడ ఉన్నాయి.
కాకతీయుల విగ్రహాలు
చిన్న
ఇంకో గొప్ప విషయం ఏంటంటే అక్కడ ఉన్న ప్రతిష్ఠ అయిన ఏ విగ్రహం కూడా మేము కొన్నది కాదు, ప్రతిదీ ఎవరో ఒక దాతలు ఇచ్చినవి.
దాఖలే మొత్తం. అసలు ఒక్కరు కూడా మనం పెట్టింది అనమాట. నాకు నా చేతిలో ఎంత డబ్బులు పడతాయి అనుకుంటే ఒక్క రూపాయి కూడా నాకు కట్టుకుని చేసింది అనమాట భగవంతుడు.
అది.
అన్ని వేల మంది కూడా, పదిహేను వేల మందికి కూడా అసలు నాకు భయం లేదు, ఏం అనిపించలేదు, అన్ని అయ్యే నడిచిపోతా ఉన్నాయి.
అంటే మీకు అంటే మొన్న ఇంత భక్తి నిష్టలతో ఉన్నారు కదా సార్ నేను, సో మరి దైవం సంబంధించి ఎలాంటి కొన్ని మార్పులు అంటే మొన్న కొంతమందికి ఇట్లా నాకు ఇట్లా దేవుడు వచ్చి చెప్పిండు ఇలా జరిగింది అని అంటారు కదా, సో మీకు అలాంటి సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
అలాంటి ఏమి ఏమి
ఆయన
ఏం లేవు.
అసలు అసలు
మూఢభక్తి కాదండి. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే మూఢభక్తి కాదు, భక్తి. ఆయన తెలుసు మూఢభక్తి అంటే ఇది ఇలాగా
మూఢ భక్తి అంటే
చెప్పుకుంటారు అన్ని.
దేవుడు వచ్చాడు ఇవన్నీ వామాచారం ఇవన్నీ కాదు,
నన్ను కట్టేయమన్నాడు అన్ని. అవి అసలు అసలు అలాంటివి లేనే లేవు.
ఎలాంటివి ఏమి కాదు. మనసులో అనిపించింది, దైవ సంకల్పం, దేవుడు అనుగ్రహించాడు, ప్రజలు సహకరించారు.
చేయించు అంతే అది.
ఇంకోటి ఏంటంటే ఈ రోజు ఏదో ఎన్నికలు ఇలా వచ్చింది కానీ మా ఊర్లో ఉన్న గొప్పతనం ఏంటంటే దేవాలయానికి అందరూ సహకరించారు. మా ఊర్లో ఇంకొక విషయం అంటే కులమత భేదం ఉండలేదు, అది మెయిన్ థింగ్ అనమాట.
అందరూ ఉంటారు.
అందరం కలిసే ఉంటాం, ఏ అవసరం వచ్చినా అందరూ. ఇప్పుడు ఏదో రాజకీయాలు వచ్చి కొంచెం చికాకు అయిపోయింది తప్పితే
తర్వాత మళ్ళీ అందరూ ఒకటే.
ఇరవై ఒకసారి పోయిచ్చాము శబరిమల ఇప్పటికి. మొన్న కూడా వేలు పోయిచ్చే
మొన్న కూడా మాల వేసారా సార్?
ఈ నోటిఫికేషన్ ఉన్నారు.
శబరిమలలో ఉన్నారు ఇరవై ఒక్క సంవత్సరం.
బస్సులో ఉంటే నన్ను సర్పంచ్ చేసుకుంటూ వచ్చారు.
ఎవరైతే నుంచుంటే బాగుంటది అనేది డిసైడ్ చేసుకుంటే గ్రామ పెద్దలందరూ మీ కుటుంబంలో తప్ప ఎవరైనా ఓడిపోతారని చెప్తే ఇక అప్పుడు మళ్ళీ ఆమె కంటెస్ట్ చేయించాను అనమాట.
అధికార పార్టీని ఎదుర్కొని ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నా కూడా కేవలం అంటే రాజకీయం అనేది వ్యక్తితో ముడిపడి ఉన్నదని నిరూపించే గ్రామం మా గ్రామం. వ్యక్తితో తప్ప పార్టీతో మా సంబంధం లేదు. ఎందుకంటే జనరల్ గా అధికార పార్టీలో ఉంటే అవి చేస్తాం అవి చేస్తాం అనే మాటలు చెప్పకుండా ఈ రోజు మీరు రాగానే క్వశ్చన్ అడిగారు, ఈ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఏం చేస్తారని. ఏం చేయాలి ఏం చెప్పాలని అవసరం లేదు, ఆటోమేటిక్గా సరిపోతుంది
ఆటోమేటిక్గా జరిగి ఏదన్నా ప్రజలకు అవసరం ఉండొస్తే కథ
అంతే అంతే.
అంతే ఇంకా అంతే, అంతేగాని
అయిపోతాయి అంతే.
ఇప్పుడు కూడా ఒకటే కదమ్మా, జనం గెలిపించుకుంటూ పనులు చేయించుకుంటారు నాతోటి, లేకపోతే రెట్ తీసుకు మంచి హాయిగా ఉంటుంది నాకు.
అంతే
అంతే కదా, వాళ్ళ ఇష్టం అది.
రిటైర్మెంట్ లైఫ్
సార్ గెలవకుండా చేయరా సార్ పనులు?
నా చేసేది వేరు, అది చేయటం చేస్తూనే ఉంటాం.
అంటే చేయటం అయితే ఆగదు.
చేయడం వేరన్నట్టు.
అది
పదవులు ఉండి చేయటం వేరు కదమ్మా. ఒక సర్పంచ్ గారు వచ్చారంటే అది వేరు ఉంటది కదా.
ఆఫీస్కి వెళ్ళినా ఎక్కడైనా ఒకటి ఉంది అనేది ఒక రికగ్నైజేషన్ డెసిగ్నేషన్ ఉంటే అంతే తప్ప ఏదో రాజకీయం చేయాలో ఎవరినో సాధించాలనో లేదా పదవులు అలంకరించాలనో అనే ఉద్దేశంతో లేదు.
ఆ ఉంటది ఉంటది దానికోసమే కానీ దాంతో దీనికి సంబంధం లేదు. మనకు ఆ ఉద్దేశం.
ఏంటంటే అవకాశం ఉన్నది, ఊరు ఒక తాటి మీద రావాలి అంటే కొన్ని కొన్నిసార్లు రావాల్సి ఉంది. దానికి జనరల్ ఏంటంటే వదిలేశారు పల్లెటూరు రాజకీయం. నెక్స్ట్ జెడ్పీటీసీగా కంటెస్ట్ చేద్దామని ప్లానింగ్ ఉండి అందరూ మండలంలో కూడా ముప్పై మూడు పంచాయతీల్లో కూడాను ఈయన గారు ఎనానమస్ గా పార్టీ తరఫున ప్రకటించారు.
ఏకగ్రీవంగా తీర్మానించారు ఆయన, ఇక ఎవరు ఎదురు లేకుండా.
జెడ్పీటీసీగా సార్
అంటే మన ఎలక్షన్ అయితే అయిపోయేది ఇప్పుడు, ఈ మధ్యలో అయిపోయింది కదా.
అంటే పార్టీసీ బీఆర్ఎస్ పార్టీ తరఫున ఈయన గారినే సజెస్ట్ చేశారు. ఈవెన్ జనరల్ వచ్చినా కూడా బీసీ వచ్చినా ఈయన గారినే సజెస్ట్ చేశారు. Then అది పోస్ట్ పోన్ అవ్వడంతో లోకల్ బాడీ ఎలక్షన్స్ వచ్చి పంచాయతీలు సరే ఊరు కాకూడదు, ఊర్లో మంచిగా ఉండాలి, ఏం చేస్తాం అనే దానికంటే కూడా ఆల్రెడీ చేసింది జనరల్గా ఇప్పుడు వేరే అభ్యర్థులు వచ్చినా చేయడానికి ఏం లేదు. ఆల్రెడీ అన్ని సీసీ రోడ్స్ అయిపోయినాయి, గ్రామానికి సంబంధించిన hospital, community halls, school development, గౌరవ నిర్మాణం, దేవాలయ నిర్వహణ,
రైతులకు సంబంధించి కూడా చాలా బాగా చేశారట.
ఇంకా చెప్పాలంటే మామూలుగా జనరల్గా ఈ దేవాలయాల నిర్మాణ వ్యవసాయం సంబంధించినటువంటి అన్ని అందుబాటులో ఉంది సార్ పండగాలం.
పంట కాలువలు కానీ అవి కానీ రైతులు పది మంది వచ్చి నాకు ఆ కాలువ వేపియాలంటే ఎమ్మటే జేసీబీని పిలిపించి వేపించేయటమే.
కొంతమంది అంటే అది
అంతే, వాళ్ళ వాళ్ళకి ఇబ్బంది లేకుండా వేయాలి, రైతుకి ఇబ్బంది లేకుండా. ఆట ప్రోగ్రాంలు వెళ్ళిపోయాం ఇప్పుడు దాకా. భగవంతుడి దయ వాళ్ళకి ముందు ఎట్లా ఉంటుంది అనేది భగవంతుడి నిర్ణయం. మనం చేస్తున్న మాట హామీ వేయకూడదు, హామీ చేయను నేను, చేయటమే, చేసి చేయటమే అంతే అంతే.
అంతే.
ఓకే,
హామీలు ఇచ్చి దాని తర్వాత చేయలేదనే మాట
ఈ ఎన్నికల ప్రచారంలో బాగా ఎలాంటి హామీలు ఇవ్వట్లేదు అంతే.
హామీలు ఇవ్వము అంతే.
హామీలు ఏం లేవు.
మేము చేసిన దానికి ఉంటే మీరు వేయండి, ప్రజలు ఇష్టం అంటాం అంతే అంతే
ఏమో అది కూడా అనిపిస్తలేదు సార్ నాకు. అది మీరు నిజంగా సైలెంట్ హాయ్ హ్యాపీగా కూర్చున్నారు అంతే, అది కూడా లేదు.
అంతే.
వెయ్యండి
అసలు టెన్షన్ పడేది అది అవసరమే లేదు, అందరూ వాళ్ళే చూసుకుంటూ ఉన్నారు అంతే.
రాసి పెట్టి అది ఖచ్చితంగా రాసి పెట్టే ఉంటుంది, ఇంకా టెన్షన్ పడే పని.
ఏంటంటే నెక్స్ట్ తరాన్ని
రావాలంటే వచ్చేసింది.
మేడం కూల్ గా సమాధానం చెప్పేస్తుంది.
ఇప్పుడు ఏంటంటే ఎప్పుడు ఏమేం చేశారంటే ఈసారి సర్పంచ్గా ఉన్నప్పటికీ కొత్త తరాన్ని తీసుకొచ్చారు. ఆల్మోస్ట్ మీరు అబ్జర్వ్ చేస్తే ఎనిమిది వార్డులు మా ఊరు, ఎనిమిది వార్డులు
ఎంత జనాభా సార్ మొత్తానికి ఈ గ్రామ మన ఓటర్ల జాబితా ఎంత?
nine thirty members, nine fifty nine thirty almost ఒక నలుగురిని యువకుల్ని తీసుకొచ్చారు.
okay.
మొత్తం యువతులు మీరే చేయండి, నేను అనుకుంటాం మీకు కానీ వాళ్ళ ముందు నడిపిస్తున్నాం ఇప్పుడు.
ఆ బాధ్యతలన్నీ కూడా పెద్దరికంగా వెనకాలంటే సపోర్ట్ చేస్తూ ఉన్నారు అన్నమాట.
అది
నేను ఉన్నాను, మీరు మంచి చేయండి, రాజకీయం చేయొద్దు, మంచి చేయండి అని చెప్తున్నారు. ఈరోజు కూడా పార్టీ తరఫున ఉన్నాం కాబట్టి పార్టీ సింబల్ ఇవన్నీ కానీ అసలు పార్టీ అనేది మాకు పల్లెటూరులో అవసరం లేదు.
పర్సన్కి
రాజకీయంగా మాకు చేయాల్సిన, రాజకీయంగా సాధించాలి, రాజకీయంగా కక్ష సాధించాలనే ఆలోచన ఏ రోజు లేదు. అట్లా ఉండాల్సి వస్తే రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కానీ, తర్వాత పరిణామాల్లో రాజకీయాలు మారినప్పుడు కానీ ఎటువంటి ఆలోచన దృక్పథంతో లేదు. అందుకని ఈ రోజున ప్రశాంతంగా ఇంత స్వచ్ఛందంగా మీరు ఆల్రెడీ ఊళ్ళో చూశారు, సరే అవతల పార్టీ వాళ్ళు ఉన్నా ఎంత హడావుడిగా ఉన్నా అనేది గొడవలు అనేది వద్దు,
లేదు.
పోలీస్ స్టేషన్ ఫోనేనమ్మా. ఒకళ్ళు పోయినా కూడా ఇక్కడ నుండి ఫోన్ చేస్తే వాళ్ళు ఎమ్మట వదిలిపెడతారు. నేను ఫోన్ చేసినంటే
అబ్బా
ఆ క్రెడిబిలిటీ ఉంది.
అసలు అసలు ఒకసారి మన వాళ్ళు వస్తున్నారు పంపేయండి సార్ నేను మాట్లాడుతానంటే పంపించేయటం
ఈవెన్ ఇక్కడ
అంతే.
అంతే. ఒకటే మాట, నేను తప్పు చేస్తే తప్పు చేసినా చెబుతాం,
అంటే నమ్మకం, వాళ్ళు తప్పు చేయరు అంతే.
ఓకే.
మంచిదైతే వదిలిపెట్టండి సార్ న్యాయం అని చెబుతాం.
గోవిందరావు చెప్పారంటే అదే
అంతేగాని వాడు తప్పు చేసిన నేను ఎంకరేజ్ చేస్తున్నాను, ఆడు తప్పు చేసిండు సార్ ఏం చేస్తారు చేయండి మీ ఇష్టం అంట, అంతే కదా.
అంతే,
ఇప్పుడు మా నా పక్కన ఉండు వాడు తప్పు చేయలేదు సార్ అనేది ముచ్చట, అబద్ధం ఆడే ముచ్చటే లేదు అంతే.
Super sir.
అంతేగా మన అది రాదు వెళ్ళిపోవటమే. మంచి నడుస్తూనే ఉంటది, చెడు స్పీడ్కి వెళ్ళింది ఆగిపోద్ది, మంచి ఏమంటే నడిచిపోతా ఉంటది, అంటే మనకు వెళ్ళిపోతూనే ఉంటది.
నిదానంగా వెళ్తూ ఉంటాం,
అది అది నా నిదానం అది. అందుకే అది
స్లో అండ్ స్టడీ. ఎందుకంటే ఒక మాట ఒక మనిషి చెప్పాడు అంటే చిరకాలం ఉంటుంది.
అది
ఆ ఉద్దేశంతో మీరు ఎన్నికల హామీ అనేది పర్టికులర్ మెన్షన్ చేశారు కాబట్టి చెప్పగలుగుతుంది. ఇది చేస్తామని చెప్ప చేయకుండా ఉండే కంటే ఇది మంచి జరుగుతుందని నమ్మకం ప్రజల్లో ఉంటే
సార్ మరి మన గ్రామానికి మేడం మరి రేపు ఎలక్షన్స్ దగ్గరకు వచ్చేసినాయి. సో మన గ్రామ ప్రజలకి మీరు ఏం చెప్తున్నారో ఒకసారి మా ప్రేక్షకులు చెప్పండి.
చెప్పేది ఏం లేదు,
మీరందరూ కలిసి చెప్పండి.
ఉమ్. బా
చెప్పగలిగింది ఏం లేదు. ఇక హామీలు మేము మంచి చేద్దాం అనుకుంటే మాకు చేస్తారు అంతే.
ఆ
ఉమ్.
మా కనీసం మా గుర్తుకు ఓటేయండి మేము అని కూడా ఏమనరా సార్?
గుర్తు చెబుతులే.
సార్ మేడం సార్ మరి చివరిగా మర్లకుంట గ్రామ ప్రజలకి మా మీడియా ద్వారా మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు?
ఏం లేదమ్మా, మేము ఇప్పుడు ఎన్నికల బరిలో నిలబడ్డాం. మా మిసెస్ పద్మావతి గారు మాకు ఉంగరం గుర్తు ఫస్ట్ గుర్తు వచ్చిందమ్మా, ఫస్ట్ గుర్తు వచ్చిందమ్మా.
ఉంగరం గుర్తు ఫస్ట్ గుర్తు.
దాన్ని జనాన్ని తీసుకెళ్ళి మళ్ళీ మునుపు ఆదరించినట్టే మూడు టర్ములు మమ్మల్ని ఆదరించారు జనం, ఈ టర్మ్ కూడా అట్నే ఆదరిస్తారని మా గుర్తు తీసుకుని అందరికి చెబుతూ అదే మా ఫైనల్
సో సేవ చేసే భాగ్యాన్ని కల్పిస్తారని ఆశిస్తున్నాము.
అంతే.
ఆదరిస్తున్నాం అంతే.
గతంలో ఎలా అయితే మా వెంట గ్రామం అంతా కూడా నిలిచిందో ఈసారి కూడాను ఈ యొక్క ఉంగరం గుర్తుపై ఒకటో నెంబర్ ఉంగరం గుర్తుపై ఓటు వేసి మీ యొక్క సపోర్ట్ అంతా కూడా మాకు అందిస్తారని మనస్ఫూర్తిగా మర్లకొండ గ్రామ ప్రజానీకాన్ని వేడుకుంటున్నాం.
అలాగే ఉంటారు అంతే.
స్వస్తి.
Thank you sir, thank you madam, thank you sir. Wish all the best. మళ్ళీ మీరు సర్పంచ్ అయినాక మేము మళ్ళీ రావడం జరుగుతుంది.
ఆ, రండి.
So wish all the best sir.